లార్డ్. బాగున్నారా? యూదా పత్రిక 1వ అధ్యాయం 24వ వచనం. తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి స్తోత్రం కలుగును గాక. 119వ కీర్తన 9వ వచనంలో యవనస్తులు తమ నడతను దేని చేత శుద్ధి చేసుకుంటారు? దేవుని వాక్యమును బట్టి దానిని సరిగా చూచుకొను వారు పవిత్రంగా ఉంటారు అని దేవుని వాక్యంలో వ్రాయబడింది. నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో వాక్యం ఉంచుకున్నాను అంటాడు 119వ కీర్తన 11వ వచనంలో. మీకు అర్థమైందా? వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము. 119వ కీర్తన 37వ వచనంలో ఉంటుంది. నా పాదమునకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని స్పష్టంగా ఉండగా వాక్యంలో ఒక వాక్యాన్ని పట్టుకుని తొట్టిల్లుతారంట, తొట్టిల్లుతారంట. వాళ్ళు ఎవరైనా తొట్టిల్లొచ్చు, కానీ దేవుని ఆశ్రయించిన వాడు ఎన్నడూ తొట్టిల్లడు. దేవుని బిడ్డ, ప్రార్థన చేసుకుందాం. సేవలో కానీ, పరిచర్యలో కానీ, కుటుంబాల్లో కానీ, యవ్వన బిడ్డల చదువుల్లో కానీ వారు నడుచున్నప్పుడు వారి పాదం ఇరుకున పడకుండా తప్పించాడు. ప్రభువా, సాతాను శోధనలో పడకుండా తప్పించండి. యవనస్తులైన యవన బలమున్న ఎంత తెలివైన వారైనా పడిపోతారు. యెహోవాను ఆధారం చేసుకుని బ్రతికిన వారు ఏ శోధనైనా జయిస్తారు అని వ్రాయబడింది. డాడీ, పక్షిరాజు యవనం వల్లే యవ్వనంను నూతనపరుస్తా అన్నావు డాడీ. నా ప్రభువా, పై పైకి ఎగిరే శక్తిని నీ ప్రజలకు దయచేయండి. నీ ప్రజల్లో ఉన్న ఇబ్బందులు కొట్టివేయండి. వారు వర్ధిల్లుటకు మార్గం సరళం చేయండి. ఈ రాత్రి నెమ్మదితో పడుకుని సురక్షితంగా కాపాడబడినట్లు నీ అగ్ని కంచె వేసి మమ్మల్ని కాపాడండి. మీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్త నామంలో వీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారి లేచే కృపను మాకు ఇవ్వమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వాగ్దానాన్ని మీతోనే ఉంచుకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకులు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేయని వారు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Good night. పాపము లేని సుగుణాల సుందరుడు, శాపము బాపను జన్మించెను చూడు. పాపము లేని సుగుణాల సుందరుడు, శాపము బాపను జన్మించెను చూడు. నిత్యముండు నీతి సూర్యుడు, సత్య సాక్షిగా ఇలకొచ్చినాడు. నిత్యముండు నీతి సూర్యుడు, సత్య సాక్షిగా ఇలకొచ్చినాడు. ప్రేమను పంచే ప్రేమామయుడు, రక్షణ ఇచ్చి రక్షించే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.